హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మష్రూమ్ కర్రీ. మష్రూమ్ కర్రీని ఈ విధంగా తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీ మనకి దేనిలోకైనా చాలా బాగుంటుంది అన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మష్రూమ్ని బాగా నీట్గా ఒకటికి రెండు సార్లు కడిగి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక పెద్ద సైజు టమాటా, చిన్నవైతే 2, అల్లం వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని, అలాగే చిన్న అల్లం ముక్క, కొంచెం జీడిపప్పులు వేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. మష్రూమ్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటి ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో మరొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, గరం మసాలాలు వేసుకోవాలి. లవంగాలు, చెక్క అన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా పేస్ట్ చేసిన మసాలాను వేసుకొని తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు, కారం 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం పైకి వచ్చాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. తగినన్ని నీరు వేసి ఒకసారి కలుపుకోవాలి. మనకి మష్రూమ్ ముందు ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం నీరు వేసుకుంటే సరిపోతుంది. మష్రూమ్ తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికాక లాస్ట్లో కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం కసూరి మెంతిని వేసి ఒకసారి కలిపి మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మనకి ఈ గ్రేవీ అంతా కూడాను కొంచెం దగ్గరికి అవనివ్వాలి. మనకి కొంచెం చపాతీలోకైనా లేదంటే బిర్యానీలోకి దేనికైనా కావాలంటే ఈ విధంగా కొంచెం ఎక్కువ గ్రేవీగా ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే మనకి రైస్లోకైనా ఇంకా మరి కొంచెం దగ్గరికి కావాలంటే కర్రీ అంతా ఈ విధంగా మరి కొంచెం దగ్గరికి అయ్యేటప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ కర్రీ అన్నంలోకైనా చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకైనా రోటీస్లోకి దేనిలోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.